Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో కలర్ కలర్ పులావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి కలర్ఫుల్ అయినటువంటి పులావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక బౌల్లోనికి రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇలా బియ్యాన్ని తీసుకున్న తర్వాత ఇందులో సరిపడా వాటర్ని పోసి రెండుసార్లు శుభ్రంగా ఈ బియ్యాన్ని కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడిగినటువంటి బియ్యంలో సరిపడా ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూత నుంచి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా గిన్నెని పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలాగా హోల్ గరం మసాలా దినుసుల్ని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా చీల్చి వేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే సన్నటి చిన్నటి ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి రెండు స్పూన్ల వరకు క్యారెట్ పీసెస్ని కూడా వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు గ్రీన్ పచ్చి బఠానీలను కూడా వేసుకొని వీటిని కూడా పచ్చితనం అంతా పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని వీటి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా మగ్గించుకోండి. ఇలా టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనము అరగంట పాటు నానబెట్టుకున్నటువంటి రైస్లోని వాటిని అంతా వంపేసి తీసుకుని రండి. ఇప్పుడు ఈ రైస్ని కూడా మనము తాలింపులోనికి వేసుకుందాము. ఇలా రైస్ని కూడా తాలింపులో వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకుందాము. ఇలా బియ్యాన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల బియ్యానికి కాను నాలుగు గ్లాసుల వరకు వాటర్ని పోసుకున్నామంటే ఎసరు సరిపోతుందండి. ఇలా నాలుగు గ్లాసుల వరకు వాటర్ని కూడా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, అలాగే మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర ఆకులను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి ten to fifteen minutes medium to high flame మీద ఉడికించుకుందామండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు రైస్ అయితే ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ గిన్నెపై మూతని ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకి రైస్ అయితే రెడీ అవుతుందండి. ఓకే అండి, చూసారు కదా, ఇలా లో ఫ్లేమ్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించిన తర్వాత చూసినట్లయితే మనకి పొడి పొడిగా పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇలాగా ఒక త్రీ బౌల్స్ తీసుకోండి. ఇలా త్రీ బౌల్స్ తీసుకున్న తర్వాత ఇందులోనికి కొంచెం కొంచెంగా నిమ్మకాయని జ్యూస్ పిండి తీసుకోండి. ఇలా నిమ్మకాయ జ్యూస్ పిండుకున్న తర్వాత ఇలాగా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఫుడ్ కలర్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇలాగ ఆరెంజ్, గ్రీన్, ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా కలర్స్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్ చేసుకున్నటువంటి లెమన్ కలర్ జ్యూస్ని మనం రైస్ మీద ఇలాగా వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూతని ఉంచుదాము. ఇలా మూతని ఉంచిన తర్వాత మనం గరిటెతో ఇలా మిక్స్ చేసుకున్నామంటే ఈ రైస్ అయితే మనకి కలర్ కలర్గా తయారవుతుందండి. ఇది కలర్ అనేది జస్ట్ కలర్ఫుల్గా ఉండడం కోసం నేను వీడియోకి యాడ్ చేస్తానండి.
కలర్ లేకుండా మనం ప్రిపేర్ చేసుకుంటేనే హెల్దీ అనమాట. నేను జస్ట్ ఇలాగా వీడియో కోసమే ఈ కలర్స్ని అయితే యాడ్ చేశాను. ఓకే అండి, చూసారు కదా కలర్ పులావ్ని ఎలా విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.